బలరాం భీష్మ రెండో జతగా రావాలి.
ఎద్దులు లేని వాళ్ళు ఇటురానయ్యా, ఎద్దులు ఉన్న వాళ్ళు ఆడండి, అంతే కదా. ఎందుకు అనవసరంగా ఆడ?
అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత ఫ్రీగా
రేవణుడు హుస్సేన్ స్వామి ఆశీస్సులతో టిహెచ్ బుల్స్ డి హరీష్ గారు, దూదేకుల హరీష్ గారు, సంభవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు పిలుస్తున్నా.
లేపా ఊరికి ఎందుకు లైవ్ రాలే.
22 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం. 19 శ్రీ మలయాళమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం. 6 శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ షేక్ మహమ్మద్ షరీఫ్ గారు, ఏ నారాయణపురం. 15 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 18.
చల్లగా సాయంకాలం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు. పెద్దనా. 21 శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 7 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. 3
అందరు అడ్డం వస్తున్నారు, ఏం చేయాలి?
శ్రీ సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో మిట్ల నాగిరెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల మండలం.
1.
మీరు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి, కంబై చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి. 11. 11 11. రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు పాలూరు. 13. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడమనసు కొండయ్య గారు గోపవరపల్లి కలసపాడు మండలం. ముక్కో తీసుకున్నా ముక్కుడు ఇట్లా ముందే ముక్కలా. 4.
9445.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో విజివికేఆర్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు టౌన్.
95.
5. శ్రీ గోపాల స్వామి లింగమయ్య స్వామి ఆశీస్సులతో టి లింగమయ్య గారు ఇసుకపల్లి. 8. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బి చెర్లపల్లి. 20. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాఖవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం. 10. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాస్ రెడ్డి గారు కనిగిరి టౌన్.
మెల్లగా మెల్లగా. తీ, నువ్వే ఓపెన్ చేయి.
14. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం చిరుత బంగారం బిస్కెట్ పటేలా.
1,20,000 దాటింది బంగారం.
12? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బచ్చల భాస్కర్ రెడ్డి ప్రీతం రెడ్డి గారు సర్పంచ్ పుల్లేటిపల్లి గ్రామం చెన్నేకొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు మునుగోడు.
ఏం చేయాలి?
16.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నక్కా వెంకటేశ్వర్లు, నక్కా శ్రీనివాసులు బ్రదర్స్, జే పుల్లచెరువు, రాచర్ల మండలం. 17. దస్తగిరి స్వామి ఆశీస్సులతో జీవన్ యాదవ్ గారు, తొండూరు.
9.
9. రైట్. మొదటి జత వారు.
ఏం తెచ్చిన వాసన కూడా అది చేసిన కారు వచ్చాలి అది దాంట్లో.
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల నాగిరెడ్డి గారు, ఆర్ఎస్ కొండాపురం, ఆర్ఎస్ రంగాపురం వారు రెడీగా బయలుదేరి రావాలా. మొదటి జత వారు. రెండో జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.